3000కు పైగా హిందూ షాపులు ఉంటాయండి. ఇందులో
అందరికీ జయశ్రీరామ్ మిత్రులారా, ఇతన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది మీకు పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇతను ధూపం వేస్తున్నాడు, జాగ్రత్తగా గమనించండి మిత్రులారా. ఈ వీడియో చాలా చాలా అవసరం, ప్రతి ఒక్క హిందూ కూడా చూడవలసిన అవసరం ఉంది ఈ వీడియోని. ఆ ధూపం వేస్తున్న వ్యక్తి ఇక్కడ ధూపం వేసి వెళ్తున్నాడు. మళ్ళీ నెక్స్ట్ సందులో, ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకో సందులో ఎన్నో ఎన్నో కంసాల కొట్లు కావచ్చు. ఆఖరికి ఇంకా దారుణం ఏంటంటే మన పూజలకి ఇప్పుడే చూడండి, ఆ కంసాల కొట్లో అందరికీ వేసి వస్తున్నాడు, బంగారు పని చేసే వాళ్ళందరికీ. అలాగే మనకి క్లాత్ అయ్యప్ప మాలలు, అలాగే మనకి కాసాయి కండువాలు, పూజలకి వ్రతాలకి వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అమ్మేటువంటి షాపు. ఆ పక్కనే కొంచెం లోపలికి వెళ్తే చూడండి, అక్కడ ఒక స్టీల్ దుకాణం ఉందండి. వీళ్ళందరూ కూడా హిందువులే, మొత్తం హిందువులే, బయట వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ పేర్లు చూసినా వాళ్ళు పూజ చూసినా మీకు అర్థమైపోద్ది. ఇదేంటండి, సింపుల్గా శ్రీ దుర్గా ఎంపోరియం, అలాగే శ్రీలక్ష్మి ఎంపోరియం, స్టీల్ సామాన్లు ఇవన్నీ అమ్మేటువంటి. లోపల చూడటి వాడు ఏం చేస్తున్నాడు, షాప్ అంతా తిరిగి లోపల ధూపం వేస్తున్నాడు. ఎవరు? ఒక ముస్లిం వ్యక్తి. ఆ ముస్లిం వ్యక్తి వేసేటువంటి ధూపం మ్యాక్సిమం అందరూ కూడా, ఏది ఇక్కడ వేసుకునే వాళ్ళందరూ కూడా హిందువులే, సెక్యులర్ హిందువులే. పేరేమో దుర్గా.
సుమారు 3000కు పైగా హిందూ షాపులు ఉంటాయండి. ఇందులో మార్వాడి షాపులు, ఏది విజయవాడ వన్ టౌన్లో మార్వాడి షాపులు అంటే మన హిందువులకు సంబంధించినటువంటి కఠినమైన హిందూ దీక్ష, హిందూ దేవుళ్ళు తప్పితే ఇంకెవ్వరిని కూడా విశ్వసించినటువంటి మన మార్వాడి షాపులు సుమారు ఒక 600 నుంచి 700 షాపులు ఉంటాయి. మిగిలినవన్నీ కూడా మిగతా వైశ్యులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇంకా సెక్యులర్ హిందువులు అందరూ ఉంటారు. కానీ మిగతా సుమారు 1800కు పైగా షాపుల్లో ఈ సెక్యులర్ హిందువులు ఎలాగా క్రిస్టియన్స్ వేయించుకోరు. అలాగే ముస్లిమ్స్లో కూడా అనేక వర్గాలు ఈ యొక్క ధూపం వేయించుకోరు. కేవలం మన 1800 సెక్యులర్ హిందువులు ఉండేటువంటి, ఆఖరికి వైశ్యులు కూడా ఈ యొక్క క్రిస్టియన్కి సంబంధించి స్నానం చేయకుండా నీచంగా వాడు శుచి శుభ్రత లేనటువంటి ధూపం వేయించుకొని వాడికి డబ్బులు ఇచ్చి వాడిని పెంచి పోపిస్తూ సుమారు 1800 షాపుల్లో ప్రతిరోజు మనిషికి 10 రూపాయలు వేస్తే అది ఎంత అవుతుందో, ఎంత పెద్ద మాఫియా అవుతుందో ఒకసారి ఆలోచించండి.
అందరికీ జయశ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. ఇప్పుడు మీకు ఏదైతే చూపించినటువంటి వీడియో ఉందో అది Vijayawadaలోనే వన్ టౌన్.
Vijayawada మహానగరంలో వన్ టౌన్ తెలియని వాడు ఎవడు ఉండడండి. అంతెందుకు, రాష్ట్రం నలుమూలల నుంచి వన్ టౌన్కి వస్తారు. అంత పెద్ద మార్కెట్ అక్కడ. అంటే హోల్సేల్ మార్కెట్ ఉంటుంది, రిటైల్ మార్కెట్ ఉంటుంది, ఇంకా ఎన్నో రకాల వస్తువులు ఇక్కడ కొనుక్కొని స్థానికంగా ఉన్నటువంటి తన ఒక చిన్న చిన్న వ్యాపారాలు నడిపిస్తూ ఉంటారు. అంత పెద్ద సెంటర్ అనమాట. ఈ సెంటర్లో సుమారు తక్కువలో తక్కువ 1800కు పైగా షాపులు ఉంటాయండి. ఎన్నని 1800 షాపులు ఒకే ఒక ఏరియాలో ఉంటాయి, చాలా ఇరుకు రూట్లలో ఉంటాయి. ఇందులో సుమారు ఒక 600 వరకు కూడా మార్వాడి షాపులు ఉంటాయి, హోల్సేల్ దుకాణాలు ఉంటాయి. మిగిలినవి ముస్లిమ్స్ కూడా ఒక 200 దాకా ముస్లిం షాపులు ఉంటాయి. వైశ్యులు అంటే కోమటోళ్ళు నడిపించేటువంటి షాపులు సుమారు తక్కువలో తక్కువ 300 నుంచి 400 షాపులు ఉంటాయండి. మిగతా అంతా కూడా సెక్యులర్ హిందువులు, మతం మారిన క్రైస్తవులు ఇలా ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ మంది సెక్యులర్ హిందువులు ఈ మార్కెట్లో ఉంటారు. ఆ తర్వాత రెండో స్థానం మన మార్వాడీస్. అయితే తక్కువలో తక్కువ మీరు చూసుకుంటే ఒక 800 షాపులకు పైగా, ఏంటండి 800 షాపులకు పైగా ఈ ధూపం వేయించుకుంటున్నారండి. ఏంటండి, విజయవాడ వన్ టౌన్లో 800 షాపుల్లో ధూపం వేసుకుంటున్నారు. ఎవరి చేత? ఒక ముస్లిం వ్యక్తి చేత. ఈ ముస్లిం వ్యక్తి వాలకం మీరు చూస్తే అసలు స్నానం చేసినట్లేదు, నోట్లో ఏదో గుట్కా నవ్వులుతున్నాడు. దానికి తోడు ఇతను ఆ వస్త్రధారణ కూడా చూడండి, చాలా చండాలంగా, అంటే బాగా మాసిపోయినట్టుగా ఉంది. చేతులు కూడా నేను దగ్గర నుండి చూశాను, చేతులు కూడా మురుకు పట్టింది. అంటే పొద్దున్న నైట్ ఎక్కడ పడుకున్నాడో తెలియదు, పొద్దున్న లేచి లేవంగానే ఒక గుట్కా వేసుకొని కొంచెం నొప్పులు ఎరిగించేసుకుని ధూపం కొనేసుకొని అట్టుకొచ్చేస్తున్నాడు. దాన్ని వీళ్ళు షాపుల్లో వేయించుకుంటున్నారు. 800 షాపుల్లో ఒక షాపుకి 10 రూపాయలు, తక్కువలో తక్కువ 10 రూపాయలు ఇస్తారండి ధూపం వేసినందుకు. 100 షాపుల్లో ఎంత అవుతుందంటే 1000 రూపాయలు. 800 షాపుల్లో 8000 రూపాయలు అవుతుంది. ఇతను కేవలం 6-7 గంటలు కష్టపడితే 800 షాపుల్లో ఇతను ధూపం వేస్తున్నాడు. 800 షాపులు అంటే దగ్గర దగ్గర 8000 నుంచి 10,000 రూపాయలు ఇతను కేవలం ఒక్క రోజులో సంపాదిస్తున్నాడు ఉదయం పూట. ఇంక ఇదంతా పక్కన పెడితే ఇంకా ఆ షాపు ముందు కొబ్బరికాయలు కట్టించుకుంటారండి. ఒక పచ్చ క్లాత్ కట్టినటువంటి కొబ్బరికాయలు కట్టించుకుంటారు. అలాగే కొన్ని స్టిక్కర్స్ అంటించుకుంటారు. ఇవన్నీ కూడా దిష్టి తగలకుండా వ్యాపారం బాగా రావాలని అని మూఢనమ్మకంతో చేస్తున్నటువంటి పని. అసలు ధూపానికి సరైన నిర్వచనం తెలియకుండా, గ్రంథాలు చదవకుండా, పెద్దలు చెప్పింది వినకుండా, కనీసం గ్రంథాలు చదివే తీరిక మీకు లేకపోతే మాలాంటి వాళ్ళు చెప్పే మాటలు దీనివల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో కనీసం దాన్నైనా వింటారంటే అది వినరు. ఇదంతా మూర్ఖత్వంలోకి పోతుంది. అసలు నేనేం చెప్తున్నానంటే ఓన్లీ ధూపం వేయడానికి 8,000 రూపాయలు సంపాదిస్తున్నాడు ఫర్ డే అంటే ఎంత పెద్ద దందా అవుతుందండి ఇది. అంటే మీ షాపుల్లో పొద్దునుండి సాయంత్రం వరకు అమ్మినటువంటి డబ్బుల కంటే, లాభం కంటే అతను సంపాదించేది ఎక్కువ ఉంది. దానికి తోడు వారానికి ఒకసారి కొబ్బరికాయలు గిబ్బరికాయలు అన్ని కడతారు. అది ఒక 10,000 వేసుకోండి. 20,000 రూపాయలు ఒక వ్యక్తి స్నానం చేయకుండా వచ్చి సంపాదించేస్తున్నాడు మీ దగ్గర. వీళ్ళకి తెలియంది ఏంటంటే ధూపం వేయించుకునే వాళ్ళందరూ కూడా మళ్ళీ హిందువులే, పేర్లన్నీ హిందూ పేర్లే. మళ్ళీ ఆ దుకాణాల్లో పెద్ద పెద్ద దేవుడి ఫోటోలు ఉంటాయి, అగరబత్తులు ప్రసాదాలు పెడుతూ ఉంటారు. కానీ వీడి చేత ధూపం వేయించుకుంటాడు.
ఇలా ఒక్క Vijayawada one town మార్కెటే కాదండి, మొత్తం ఆంధ్ర తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రతిరోజు తక్కువలో తక్కువ ఏంటంటే ఒక్క రోజుకి దేశవ్యాప్తంగా ఇలాంటి ధూపం వేసి సంపాదించేటువంటి డబ్బులు ఎంత తెలుసండి? సుమారు 150 కోట్లకు పైన అవుతుందండి. ఏంటండి, ఒక్క రోజులో వీళ్ళు ధూపం వేసే వాళ్ళు సంపాదించేది మొత్తం కలిపి దేశవ్యాప్తంగా 150 కోట్లు అవుతుంది. ఇదంతా ఎటుపోతుందండి? ఇది ఒక పెద్ద దందా అవుతుంది, ఇది ఒక మాఫియా అవుతుంది. దీన్ని ప్రోత్సహించుకుంటూ పోతే వాళ్ళు మళ్ళీ మన మీద ఏ విధమైన దాడి చేయొచ్చు, ఏ విధమైనటువంటి కుట్రలు చేయొచ్చు ఒకసారి ఆలోచించండి. సరే, ఇదంతా పక్కన పెడితే ధర్మం దీన్ని అంగీకరిస్తుందా? అసలు ధూపం గురించి ధర్మం ఏం చెప్పింది? అసలు ఎందుకు మన పెద్దవాళ్ళు ఈ ధూపం అనేది వేయడం జరిగింది? ధూపం అంటే ఇప్పుడు ఏదైనా గ్రామ దేవతలు లేకుంటే అమ్మవారి దేవాలయాలకు మీరు వెళితే ఒక అద్భుతమైన స్మెల్, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వాతావరణంలో ఆ వాసన చూస్తే, సువాసన చూస్తే మనకి ఏదో మైమరిచిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక అనుభూతి కలుగుతుంది. ఇది ధూపం అంటారు. ఇది ఎక్కువ దేవాలయాల్లో, అలాగే ఇంట్లో పూజ చేసుకునేటువంటి సమయాల్లో, లేకుంటే ఒక పవిత్రమైన దినాల్లో ఇదేంటి ఈ ధూపం అనేది మనం చేస్తూ ఉంటాం. ఈ ధూపం అనేది ఎలా చేయాలంటే స్వచ్ఛమైన ఆవు పిడకలు, ఏంటండి గోమాత యొక్క పిడకలు. ఈ పిడకలు శుభ్రంగా ఎండిన తర్వాత కాల్చి దాని మీద గంధపు చెక్కని చిన్న చిన్న రేణువులుగా అరగదీసి లేకుంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి కోరి దాని మీద వెయ్యాలి. అది దాని ద్వారా వచ్చేటువంటి సువాసన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని తయారు చేస్తుంది. దానికి తోడు ఇది ఇంటిళ్ళ పాటి కూడా ఎంతో అద్భుతమైన వాతావరణంలో గాలిలో ఉన్నటువంటి ఎన్నో క్రిములను చంపేసి మంచి సువాసనతో పాటు మంచి ఆక్సిజన్ కూడా మనకి ఇస్తూ ఉంటుందన్నమాట. దానికి తోడు మన పెద్దవాళ్ళు చెప్పినది ఏంటంటే ఇది అల్లోపతి మందులు, ఆస్తమా వంటి వ్యాధులకి ఇప్పటికీ కూడా ఈ సాంబ్రాణి గుగ్గులం వాడుతున్నారు. ఇదంతా ఎందుకంటే ఇది మన పూర్వీకులు మనకు నేర్పినటువంటి అద్భుతమైనటువంటి ఆయుర్వేదం కూడా దీని గురించి ఏం చెప్తుందంటే, ఏదైతే ఈ సాంబ్రాణి ద్వారా చర్మ వ్యాధులు ఉంటాయి కదండి, ఈ చర్మ వ్యాధులు కూడా నయమవుతాయండి. ఏదైతే శ్వాసనాళాలకి సంబంధించినటువంటి వ్యాధులు కూడా నయమవుతాయి. దానికి తోడు మానసిక ప్రశాంతత వస్తుంది, ఒత్తిడి తగ్గిస్తుంది, ఒక దైవిక అనుభూతినిస్తుంది. ఇక సాధన చేసుకునే వాళ్ళైతే వాళ్ళు స్థిరంగా దృష్టి పెట్టడానికి ఒక మంచి వాతావరణాన్ని కల్పిస్తుంది. ఇలా ఎన్నో రకాల ఉపయోగాలు ఉండేటువంటి ఈ గుగ్గిలం సాంబ్రాణి కూడా అంతే పవిత్రంగా మనం ఉపయోగించాలి. దైవానికి దైవిక శక్తిని ప్రేరేపించేటువంటి ఈ యొక్క ధూపం సాంబ్రాణి మన దేవుడి దగ్గర పెట్టేటువంటి అనేక సువాసన భరితమైనటువంటి పవిత్రమైన వస్తువుని మనం ఎంత పవిత్రంగా చూడాలి. అందుకే మన పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి స్నానం చేసిన ఎమ్మటే తలకి ఈ గుగ్గిలం, ఈ సాంబ్రాణి పొగ వేసేవారు. అలా వేస్తే పిల్లవాడు ప్రశాంతత చెంది త్వరగా పడుకుంటాడని. ఇంకా తెలంగాణ తదితర ప్రాంతాల్లో ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లి తొక్కలు ఎండబెట్టి దాన్ని పొడి చేసేసేవారు. అలా అనేక రకాల ధూపాల ద్వారా పిల్లలకే కాదు వాతావరణం కూడా శుద్ధి చెందుతుంది అని నమ్మేవారు. ఇలా మన హిందుత్వంలో ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి ఈ ధూపం ఈరోజు ఎంత చండాలంగా మారింది. వ్యాపారాలు చేసుకుంటున్న వారు ఎవరైతే ఈ యొక్క ముస్లిం నుంచి వచ్చేటువంటి కొబ్బరికాయలు ధూపం వేసుకుంటున్నారో అది చాలా చాలా తప్పే కాకుండా పాపం కూడా. ఏదైతే మీ తల్లిదండ్రుల యొక్క చేసినటువంటి అంతో ఎంతో పుణ్యమో, అలాగే మీరు చేస్తున్నటువంటి అంతో కొంత దాన ధర్మాలో ఈ యొక్క పుణ్యం మీ వెంట ఉండడం ద్వారా మీ షాపులు అంతో కొంత లాభాన్ని చేకూరుతున్నాయేమో కానీ, ఏదైతే ఈ పాపం చేస్తుంటే మీరు చేసినటువంటి అలాగే మీ తల్లిదండ్రులు చేసినటువంటి క్షీణించిపోయి త్వరలోనే మీరు ఆర్థికంగా ఇబ్బంది పడడమే కాకుండా షాపు కూడా దివాలా తీసేటువంటి ప్రమాదం ఉంది. ఇది శాస్త్రం అంగీకరించకపోవడమే కాకుండా ఇది ధర్మ విరుద్ధం కూడా. ఆ ధర్మాన్ని అనుసరించిన వాడు, శుచి శుభ్రత లేనివాడు, అలాగే మన గోమాతల్ని కోచుకుని తినేవాడు, ఇలాంటి వ్యక్తుల చేత మీరు ధూపం వేసుకుంటే ఆ దేవుడు సంతోషిస్తాడా చెప్పండి? ఇంకా ఆగ్రహించే ప్రమాదం ఉంది. అందుకని ఎవరైతే హిందువులు ఉన్నారో దయచేసి ఆవు పిడకలు తెచ్చుకోండి. ఏదో ఒక గుగ్గులం మార్కెట్లో దొరుకుతుంది. గుగ్గులం తెచ్చి ఇంట్లో షాప్లో ఎవరైనా పని వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేత ఒక 5 నిమిషాలు వేపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏదైతే ఈ పవిత్రమైనటువంటి ఈ గుగ్గులం పొగ ఏదైతే ఈ ధూపం వేస్తే ఎంత సానుకూలంగా మనకి ఆ ఫలితం ఇస్తుందో, ఒకవేళ దాన్ని కలితీ చేసి సరైన వ్యక్తి లేకుండా, శుచి శుభ్రత లేకుండా ఎలా పడితే అలా వేస్తే దానికి యొక్క ప్రతికూల ప్రయోజనాలు కూడా మనకు వస్తాయండి. ఏదైతే ఆయుర్వేదంలో చెప్పేటువంటి మంచి గుణాలే కాకుండా దాన్ని సరైన పద్ధతిలో వాడకపోతే అది వ్యతిరేక ప్రభావం కూడా చూపిస్తుంది. అందుకని ఎవరిని పడితే వాళ్ళ చేత ఎంచుకోకండి. ఇది ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యల్ని కూడా తీసుకొస్తుంది. దయచేసి ఇలాంటి తప్పులు ఏ హిందూ సోదరుడు చేయకూడదని ఆశిస్తున్నా. ఎందుకంటే ఆర్థికంగా, ఆరోగ్యంగా, దైవికంగా, ధర్మంగా దానికి తోడు ద్రోహుల చేతులకు మీ డబ్బు వెళ్తుంది. దాన్ని గమనిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నా సుమారు కొన్ని వందల హిందూ షాపుల్లో ఈ ముస్లిం వ్యక్తుల చేత ధూపం వేయించుకుంటున్నారు. ఇది పెద్ద మాఫియాగా మారుతుంది. ఒకసారి చూడండి అంటే నాకు నమ్మబుద్ధి కాక ఇంకా ఎలాంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పి వెళ్తే నా కళ్ళ ముందే నేను చూసినటువంటి ఈ సత్యాలు చూసి నిజంగానే ఆశ్చర్యపోయారు. చేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎందుకంటే మన పవిత్రంగా ఉండే వాళ్ళే, మన పవిత్రతని కాపాడే వాళ్ళే, మన ధర్మాన్ని అనుసరించే వాళ్ళే ఈ పనులు చేయాలి. కానీ మరొకరి చేత చేపించడం కరెక్ట్ కాదని నా విశ్వాసం. దయచేసి మీకు వినయపూర్వకంగా చెప్తున్నాను, ఈ ధూపం పనిని ఇక మీదట ఆపుతారని. వీలైతే ఆవు పిడకలతో గుగ్గులం వేయించుకోండి, గంధపు చెక్కతో వేయించుకోండి, లేదా మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత వేయించండి. స్వస్తి.